మిత్రులారా ఆనాడు ఇక్కడే దళిత గిరిజన దండోరా కార్యక్రమాన్ని తీసుకున్నప్పుడు పెద్దలు సాగర్ రావు గారు బాధ్యతను తీసుకొని ఆనాడు ప్రభుత్వం నిర్బంధాలు కొనసాగిస్తుంటే అడ్డంకులు సృష్టిస్తుంటే ఏది ఏమైనా నలుమూలల నుంచి అడవి బిడ్డలు ఆదివాసీలు ఇంద్రవల్లికి కథం దొక్కి ఆనాడు వేలాది మంది వచ్చి దళిత గిరిజన దండూరను ఆశీర్వదించి ఆగస్టు తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి నాడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద సమర శంఖం పూరించి ఈ తెలంగాణ గడ్డ మీద చంద్రశేఖరరావు కుటుంబాన్ని బొంద పెడతామని చెప్పి ఆ అమరవీరుల స్థూపం సాక్షిగా ప్రతిన భూమి ఆ కార్యక్రమాన్ని డిసెంబర్ మూడు నాడు పూర్తి చేసిండ్రు మూడు నెలల ఆరు నెలల కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు ఈ ప్రభుత్వాన్ని పడగొడతామని నీ అయ్యా ఎవడ్రా పడగొట్టేటోడు పడగొడతారా ఎవడు కొట్టేది నేను అడుగుతున్న వేలాది మంది మా యువకులు ఇక్కడ ఉన్నారు మీరందరు అందరు చూసుకుంటే ఊరుకుంటారా పడగొడితే ఊర్లకి గ్రాణిస్తారా ఊర్లలో ఎవడన్నా ఈ ప్రభుత్వాన్ని పడగొట్టాలని ఆలోచన చేస్తే మీ ఊర్ల యాప కోదండం కోదండమేసి కొట్టండి లాగుల తొండలు ఇడవని ఇది ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ప్రజలు ఆశీర్వదించిన ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం ఇది ప్రజా ప్రభుత్వం ఆడ అనుకుంటుండు లక్ష కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం కూలినట్టు ఈ ప్రభుత్వం కూలుతుందని నీ అయ్యా నువ్వు దోపిడీకి పాల్పడ్డావు కాబట్టి ఆ కాళేశ్వరం గాలి వస్తే కొట్టుకుపోయింది ఈ ప్రభుత్వం గాలి కాదు కదా నీ ఖాందాన్ మొత్తం వచ్చిన పోర్ల పొక్కల పండబెట్టి తొక్కుతాం నీ ప్రభుత్వం పడుతుందనో ఆరు నెలలకు మూడు నెలలకు కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడని చెప్పిండే మూతి పనులు రాలతాయని నేను చెప్పదలుచుకున్నా